సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా పదిహేను వాహినుల పేరిట ఇరవై ఆరేళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ పదిహేను వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది సత్యసాయి వాహినిలోంచి ఒక భాగం. ఓం శ్రీ సాయిరాం. మానవుడు మాధవుడు. మానవాభ్యుదయమునకు, మానవ పరమావధికి మార్గము చూపుటకు మతము అత్యవసరము. మతము జీవునకు దేవునకు మధ్య గల సంబంధ బాంధవ్యమును సూచించును. రెండు కొండల మధ్యనున్న గొప్ప ప్రవాహమును దాటుటకు వంతెన ఎట్టిదో, జీవుడను పర్వతము నుండి దేవుడను పర్వతమునకు పయనము చేయునప్పుడు ప్రకృతి అనునది గొప్ప ప్రవాహము. ఆద్యంతములు లేని ప్రవాహమును దాటుటకు మతము భద్రమైన వంతెన. వంతెనలు భిన్న భిన్నములుగా ఉండునటుల మతములు కూడాను భిన్న భిన్న రూపములలో వర్ధిల్లుచున్నవి. భారతదేశమున వర్ధిల్లునట్టి మతమునే సనాతన మతమని పిలుతురు. అనగా ఈ మతమునకు ఆది తెలియనందున సనాతనమనబడెను. ఇది ఆది అంత్యములు లేని వేదముల నుండి వెలువడినది కనుక దీనినే వేదమతమని కూడా చెప్పిరి. దీనినే ఆర్యమతమని కూడా పిలిచిరి. ఈ మతమునకు కర్త ఎవరని అనేక మంది అనేక విధముల పరిశోధనలు సలిపిరి. నేటికిని ఆ కర్తను అంతుపట్టలేకపోతున్నారు. అసలు పట్టలేరు కనుక ఇక మా చేత కాదని ఈ పవిత్ర సనాతన మతకర్త వేదకర్తయే అని నిర్ణయించుకొనిరి.
వేదకర్త పరమేశ్వరుడగుటచే ఆర్యమతకర్త పరమేశ్వరుడే అని స్థిరము చేసుకొనిరి. కాన ఈ మతము దైవకృతము. లోకములో అనేక మతములు కలవు. అన్ని మతములు పవిత్రములే, అన్ని మతములు దివ్యములే. కాని ఇతర మతములు దైవకృతములు కావని చెప్పక తప్పదు. ఎట్లనా ఒక్కొక్క మతమునకు ఒక్కొక్క దైవదూత అనబడు కర్త మనకు కనిపించుచున్నాడు. వారినే మానవాగ్రగణ్యులని కూడాను చెప్పవచ్చును. బుద్ధుడు, యేసుక్రీస్తు, జోరాస్ట్రియా, మహమ్మదు ఇత్యాది జాతికి సంబంధించిన మహనీయుల పేర్లు వెలసినవి. వీరల సిద్ధాంతములు, ఆశయములు, భావములు వారల నామకరణమున వారి వారి మతములుగా పరిగణింపబడుచున్నవి. పరిగణింపబడుచున్నవనుటలో సత్యము లేకపోలేదు. ఎట్లనా ఆదర్శ మానవాగ్రగణ్యుడనిపించుకున్న దైవదూత యేసుక్రీస్తు వలన సంభవించినదగుటచే దీనిని క్రీస్తు మతమని, దీనికి క్రీస్తు నామమును పెట్టిరి. బుద్ధుని వలన ఆవిర్భవించినదగుటచే దీనికి బౌద్ధ మతమని అతను పేరు పెట్టిరి. దైవదూతగా వచ్చిన మహమ్మదు ఆశయములను సిద్ధాంతములను అనుసరించుట చేత దానికి మహమ్మదీయ మతమని పేరు పెట్టిరి. కనుక ఇట్టి వానిని ఆదర్శ అగ్రగణ్య మానవ కృతములనుటలో దోషము లేదు. దైవబుద్ధి సమగ్రము, సర్వజ్ఞము. మానవ బుద్ధి కొంత హద్దులో ఇమిడి ఉన్నది, కించిజ్ఞమని పిలువవచ్చును. అన్ని మత గ్రంథములను ఒక్క విషయమునే చెప్పినను మార్గములు వేరువేరుగా నిరూపించుటచే పలు మతములకు తావేర్పడినది. పలు మతములుండుటచే వారి వారి సిద్ధాంతములు వేరువేరుగా రుజువు జరుపుచున్నవి. రామ, క్రీస్తు, జోరాస్ట్రియా, బుద్ధ, మహమ్మదు ఇవన్నీయు ఒక్కటి అని చెప్పిన చల్లదు. ఈ శబ్దములు ఒకే వస్తువును తెలుపుచున్నవి. యేసుక్రీస్తు మతమున జీవులు సృజింపబడిరి అని ఉన్నది. అల్లా జీవులను సృజించననియున్నది. అటులనే జోరాస్ట్రియా, బుద్ధ మతములు కూడా ఇంచుమించు ఇటులనే తెలుపుచున్నవి. అయితే వేదమతము దీనికి భిన్నంగా చెప్పుచున్నది. జీవుడు నిత్యుడు. దేవుని యొక్క ఉనికి ఈ జీవుని యొక్క ఉనికికి సంబంధించియున్నది. జీవుడే లేకుండినా దేవుడే లేడు అని నొక్కి చెప్పుచున్నది. ఇతర మతముల వారు ఇప్పుడిప్పుడే ఈ సత్యాన్ని గుర్తించుచున్నారు. పూర్వజన్మ మీదు జన్మల మధ్య ప్రస్తుత జన్మము బిగించబడినది. ఉత్తరగతికి ఈ జన్మము పునాదిగా నిర్వచింపబడినది. ఈ విషయమునే వైదిక మతము సూచనప్రాయముగా చెప్పుచున్నది.
పూర్వాపర జన్మల ప్రసక్తి ఖచ్చితముగా తెలుపబడెను. కాని ఇతర మతములలో ఈ పూర్వాపర జన్మల గురించి అంతగా తెలుపబడలేదు. వైదిక మతములో ఉదయము మొదలు రాత్రి పరుండ వరకు తీరుబడి లేక చేయవలసిన కర్మకాండను విధించున్నారు. అందులో యజ్ఞ, యాగ, క్రతువులాదిగా గల ప్రక్రియలను విధించిరి. ఇంతటితో విడువక మానవ గర్భమందున్న శిశువునకు తగిన సంస్కారములు మొదలుకొని మృత్యువు తదుపరి తిరిగి పరలోక ప్రాప్తి కలుగు వరకు కర్మకాండలను కల్పించిరి. ఇట్టివి ఇతర మతములందెందునూ కానరావు. కనుక అన్ని మతములు ఒక్కటే అనుట చెల్లదు. హైందవ మతము ప్రత్యేక ప్రక్రియలను శాసించినందున సర్వమతములు విధులు ఒక్కటే అన్నది ఒప్పుకున్నది. ఇట్టి కర్మ సిద్ధాంతములకు భక్తి జ్ఞానయోగములే పునాదులు. ఈ మతమును మహావృక్షమునకు కూకటివేరు ధర్మము. ఇవన్నీయు మార్గభేదములే కాని విజాతీయములు కావు. ఇందులో వైరాగ్యాదులు పత్రపుష్పములు. అందుండి జనించు ఫలమే జ్ఞానము. ధర్మమను కూకటివేరు భక్తి అను జలము ద్వారా పోషింపబడుచున్నది. ఈ పై వ్యవహారములో ఏ ఇబ్బంది కలిగినను, అనగా ఎట్టి నియమము తప్పినను జ్ఞానఫలము దెబ్బతినును. ఇది హైందవ శాసనము. ఇట్టి ప్రణాళిక కూడా మరే మతమునను కానరాదు. ప్రాచీన ఋషులు స్వానుభవముతో శోధించి మధించి అందించిన సుధారసము హైందవ మతము. అంతేకాని ఏదో బజారులో అమ్మబడు పదార్థముల వలె మతము ఏరుకొని నిర్ణయించినది కాదు, స్వీకరించినది కాదు. మతములు జన్మతః ఏర్పడినవి. ఎవరికి నచ్చిన మతమును వారు స్వీకరించుట కాదు. ఇట్లు తలంచుటలో మతమునకు స్థానమే లేదు. మూడునాళ్ల జీవితమే అయినా నీతి నియమాలెందుకు? జీవితము మూడునాళ్ల ముచ్చట కాదు, సుదీర్ఘమైన ప్రయాణము జీవితము. మతమనున్నది ప్రస్తుతమునకు ఉపశాంతి, ముందునకు ప్రోత్సాహ ఉత్సాహములను పురికొల్పినద్దే ఉండవలెను. వెనుక చేసిన కర్మఫలమును ఇప్పుడు అనుభవించుచున్నామనియు ప్రస్తుత పరిస్థితిలో సమాధానపడుటకు ఉపశాంతి. ఇప్పుడు మంచి కర్మలాచరించిన మంచి మంచి ఉత్తమ జన్మము అందుకొందురనున్నది ఉత్సాహ ప్రోత్సాహము. ఈ రెండు భావములతో జీవితమును మిళితము చేసినప్పుడే అట్లు చేయువారలకే నీతి నియమాదులకు స్థానముండును. నీతి నియమాదులను సవ్యముగా నడుపగల శక్తి సమాధాన ప్రోత్సాహ ఉత్సాహములలోనే ఉన్నది. మతములకు మొదలేది కొసయేది అనునది చెప్పుటకు వీలుకాదు. అటులనే జీవులకు మొదలిది కొసయిది అని చెప్పుటకు సాధ్యము కాదు. అంతేకాక హైందవ మత సిద్ధాంతము ప్రకారము జీవుడు అనాది. ప్రస్తుత జన్మమెత్తుటకు పూర్వ సంస్కారమే కారణమయ్యున్నది. అంతేకాని దేవుని విలాసముల నిమిత్తమో లేక ఏ ఆగ్రహ అనుగ్రహముల వలననో ఈ జన్మము లభించినదని తలంచరాదు అని సనాతన హైందవ మతము చాటుచూ వచ్చుచున్నది. మరొకటి, ధర్మార్థ కామమోక్షములనబడు పురుషార్థములలో మోక్షమును దానిని పలు మతములు పలు రీతులుగా వర్ణించుచున్నవి. కాని ఇతర మతములలోని ఏ యొక్క సత్యమో లేక సిద్ధాంతమో హైందవ మతమున ఉండినంత మాత్రమున రెండు మతములు ఒక్కటే అని చెప్పుట అసంభవము. కొన్ని కొన్ని సిద్ధాంతములు అన్ని మతములందునూ కనిపించవచ్చును. ఆయా విషయములు మాత్రము ఒక్కటి అగునేమో కాని అన్ని సిద్ధాంతములు ఏకంగా ఉండవు. ఆది అయినా అనాది అయిన హైందవ మతము అన్నింటికంటే మిన్న. దీని నుండియే మిగిలిన మతములు కొన్ని సిద్ధాంతములను ఎన్నుకొని ఉండవచ్చును. ఇతర మతములలో ఉన్నవారికి వారి వారి సంస్కారవశమున హైందవ మతమునందరి సత్యము స్ఫురించవచ్చును, లేక ఇది మంచిదని అంగీకరించవచ్చును. అంతమాత్రము చేత ఆ మతము ఈ మతము రెండూ ఒక్కటే అని చెప్ప సాధ్యము కాదు. ఈ సత్యాన్ని గుర్తించుటలోనే హైందవ సాంప్రదాయము సాగివచ్చుచున్నది. మతము ఎన్నటికినీ వ్యక్తిగతము కాదు. ఎవరి నమ్మకము వారిదే అగుటచే, ఎవరి ఆచరణ వారిదే గనుక మతమొక రీతిగా వ్యక్తిగతము కావచ్చునేమో. ఎంతవరకు అనగా సనాతన సాంప్రదాయములను ఉల్లంఘించనంత వరకు. కాని దేవుడు, మతము, వర్ణములు లేవన బుద్ధిమంతులు తాము విశ్వసించిన దానితో తృప్తిపడియుండుట మనకు కానరాదు. ఎందుకనా దేవుడు లేడని కాని, కర్మకాండ మూఢ విశ్వాసమని కాని అనువారు అనేక మంది మనకు కనిపించుచున్నారు. అట్టివారు కేవలము ఏమీ తెలియని వారు కారు, లేక విద్యలేని వారలు కారు. అన్నీ తెలిసిన వారు గొప్ప విద్యావంతులు. అట్టివారు మూఢ విశ్వాసములని చెప్పుటలో ఉన్న అంతరార్థమేమిటి? అంతమాత్రముతో ఊరుకుండినా కొంత నయమే. మౌనము వహించినను సంఘమునకే నష్టమూ ఉండదు. కాని అట్లు వారు ఊరుకుంటుటలేదు. చిన్న ఉదాహరణము, మత్తు పదార్థములైన కల్లు, సారాయి త్రాగుట వ్యక్తిగతములే. కాని అవి వ్యక్తిగతములని ఇతరులు హర్షించుచున్నారా? హర్షించరు కదా. ఎంత వ్యక్తిగతములని సమర్థింపబూనినను ఆ దుశ్చర్యలు సూక్ష్మముగనో స్థూలముగనో సంఘముపై తమ ప్రభావమును ప్రతి క్రియారూపముగా చూపక మానవు కదా. జనసామాన్యము ఇట్లు వ్యవహరించినా అంత బాధ కలుగదు. కాని సంఘములో సమాజములో పేరెన్నికగన పెద్దలిట్లు వ్యవహరించిన జనసామాన్యము వక్రమార్గము పట్టుదురు. వ్యాస వాల్మీకాదులు రచించిన గ్రంథములు బహు పురాతనములు కావుననే వాటికి పురాణములని పేరు వచ్చినది. చిరకాల జననములైనను వృద్ధాప్యమునున్నది వాటినంటజాలగున్నది. అట్లు కాని పక్షమున ఆసేతు హిమాచలము వానిని కాంక్షించుచుండడి వారు కారు. గ్రంథములన ఇట్టివి యవ్వనములో గతము వర్తమానము భూతమను విచక్షణరహితముగా ఎవ్వరు ఎప్పుడు ఎచ్చట కావించినను ఆనందసాగరమున ముంచునవిగా నుండవలెను. సృష్టియందు మనుధర్మ శాస్త్రమును బోలు గ్రంథము ఇంకొకటి కానరాదు.
ఏ కాలమున ఎవ్వరైనను అట్టి గ్రంథమును సృజింపగలరా? హైందవ సిద్ధాంతములు కాని శాస్త్రములు కాని భౌతిక విజ్ఞాన శాస్త్రములకు లొంగునవి కావు. భౌతిక విజ్ఞాన శాస్త్ర విజ్ఞానము దినదినాభివృద్ధి నందుచున్నది. కాని నిన్నటి సిద్ధాంతమును నేడు ఖండించు నూతన సిద్ధాంతములను లేవనెత్తుచున్నారు. ఇట్లైన నిత్య సత్యములగు శాస్త్ర సిద్ధాంతములను భౌతిక విజ్ఞాన శాస్త్రముతో ఎట్లు పరీక్షింపనగును? గ్రుడ్డి నమ్మకముపై ఆధారపడక కేవలము పరీక్షలకు దిగి శాస్త్రరీతిగా పరిశీలించి సర్వ విషయములు శోధించుచుంటిమని నేటి శాస్త్రవేత్తల అభిప్రాయము. ఇదంతయు స్వతంత్ర విచారణ అని వారి భ్రాంతి. ఇది సత్యము కాదు. మనము క్రొత్త సిద్ధాంతమును లేవతీయనవసరము లేదు. సర్వము సిద్ధమయ్యున్నది. గ్రహించుటే మన కర్తవ్యము. పాశ్చాత్య వేదాంతులైన కాంటు మొదలుకొని స్పెన్సర్ వరకు విచారించిన అంశములు ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత సిద్ధాంతములలోని తుంపరలు. హిందువులు సర్వ విషయములను ఇదివరకే విచారించి సిద్ధాంతీకరించిరి. వైదిక మతము, హైందవ మతము వర్ణాశ్రమాచార ధర్మములపై ఆధారపడి ఉన్నది. కాని మతమునందు వర్ణమును విషయము, వేదాంతమునందు మాయయను పదము సామాన్యముగా అలక్ష్యముగను విసుకుగను నిరసనమునకు విమర్శకు గురి అగుచున్నవి. వర్ణభేదములు మానవకృతములనియు ప్రత్యక్షముగా దృశ్యగోచరమై అనుభవనీయమగు జగత్తు మాయయని అనుటయు శుద్ధ అవివేకమని కొందరు తీర్మానించుట విమర్శించుట జరుగుచుండును. చతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః అను స్మృతియు, బ్రాహ్మణ్యోస్య ముఖమాసీత్ బాహూరాజన్యః అను శృతియు పరమేశ్వర కృతవర్ణ విభాగ సూచితములని చెప్పుట తటస్థించిన ఎడల వాని అర్థ తాత్పర్యములు వేరొక విధముగా అన్వయింపబడుట తటస్థించుచున్నది. అసలు వర్ణములనునవి ఉన్నవా? వర్ణమనగా ఏమి అను సందేహములను విచారించుటకైనా ప్రయత్నించుచున్నారా? లేదు. వర్ణమనునది ఒక పదము. ప్రతి పదమునకు ఒక్కొక్క అర్థము కలదు. అందువలన వర్ణమను పదమునకు కూడా ఒక అర్థము ఉండవలెను కదా. వృక్షమునకు వృక్షమను శబ్దమే ప్రమాణము. పదమనగా శబ్దము. ఏనుగునకు ఏనుగను శబ్దమే ప్రమాణము. అదే విధముగా పిల్లి, కుక్క, నక్క అను మాటలను తెలుపగనే ఆయా శబ్దముల యొక్క అర్థములని ఆయా రూపములను గ్రహింతుము. ఆ శబ్దములు మనకు పూర్వమే ఉన్నవి. శబ్దజాలములోనే మనము పుట్టితిమి కాని శబ్దాన్ని మనము పుట్టించలేదు. శబ్దమును సృజించుకొనదమనినను నలుగురు చేరవలను కదా. ఇందులకు ముందుగా ఇట్టి మాటలుండి ఉండవలను కదా. ఇట్టి మాటలకు అర్థములు కూడా ఉండి ఉండవలను కదా.
కాన పదములను వాటి అర్థములను మనము నిర్ణయించుకొంటిమను మాట అసంభవమని గ్రహింతురుగాక. మాటలు వాటి అర్థములు మనము పుట్టక పూర్వమే కలవు. అందులో మనకు కావలసిన మాటలను ఉపయోగించుకొనుచున్నాము. వాక్కనగా మాట లేక పదమన పదముల యొక్క అర్థములే సృష్టిలోని విషయములు. అందులకే సృష్టిలోని వస్తుజాలములకు పదార్థములు అని పేరు వచ్చినది. పదార్థములు అనగా పదములు వాని అర్థములు. గుట్ట అను పదము దానికి ఎదురుగా ఉన్న కొండయే. కుండ అను ఒక పదమునకు మట్టితో చేయబడిన ఒక ఆకారము దాని అర్థము. అటులనే బ్రాహ్మణ వైశ్య శూద్ర అను పదముల అర్థ సూచితములకు మానములు ఉండవలదా? ఎవరు బ్రాహ్మణులు, ఎవరు కాదు అను ప్రశ్న ఇచట అసందర్భము. పదము దాని అర్థము కలదని నిరూపించు ఘట్టమిది అని గ్రహించవలెను. కావున ప్రపంచమంతయు పదములు వాని అర్థములు అని తేలుచున్నది. పదమునకు పర్యాయపదము నామము, అర్థమనగా రూపము. ఏతావాత ప్రపంచమనగా నామరూపములన్నమాట. కనుకనే ప్రపంచమంతయు నామరూపములు తప్ప అన్యము లేదు. శృతి కూడా అటులనే తెలిపినది. వాచారంభణం వికారో నామధేయం అనగా వాక్కు దాని యొక్క అర్థము. శివపార్వతుల వలె, జడ చైతన్యముల వలె, బింబ ప్రతిబింబముల వలె, చంద్రుడు చంద్రిక వలె ఈ రూపనామములు అవినాభావ సంబంధములు, రెండు విడదీయరానివయ్యున్నవి. లోక వ్యవహారమునకు వాక్కే ప్రభావము, అదే మూలము. ఈ వాక్కునకు ఆధారము భావము, భావమునకు ఆధారము అనుభవము, అనుభవమునకు ఆధారము కోరిక, కోరికకు ఆధారము అజ్ఞానము. అజ్ఞానమన్నను మాయ అన్నను అవిద్య అన్నను ప్రకృతి అన్నను ఒక్కటే. అయితే ఈ అవిద్య మాయా అజ్ఞానము ప్రకృతికి పరమాత్మయే ఆధారము. పరమాత్మ పరంజ్యోతి, జ్ఞానజ్యోతి, దివ్యజ్యోతి, స్వయంజ్యోతి. అట్టి స్వరూపుడైన పరమాత్మను ఆధారము చేసుకున్న అజ్ఞానము, మాయా ఇత్యాది అవిద్యలు మనలను ఆవరించవు. జ్యోతి ఉన్నచో చీకటికి స్థానము లేదు కదా. జ్ఞానమున్నా అజ్ఞానము ఆవరించదు కదా. కనుక అతడే బహుశ్యాం అను మనోభావముతో జగత్తును రచించినాడు. శృతిననుసరించి నామరూపములు ఏర్పాటు చేసినాడు. మానవుడు శబ్దములను అర్థములను సృజించుట అనునది హాస్యాస్పదము. సర్వశక్తివంతుడైన పరమాత్మయే ఇట్టి శక్తిని అర్థమును ఏర్పరచును. అతనినే పరమాత్మ అని అంటున్నాము. దేవుడు కలడా లేదా అను ప్రశ్నకు ఏకైక జవాబు దేవుడు కలడని రుజువు చేయుటకు దేవుడను పదమే శబ్దమే ప్రధాన ప్రమాణము.